జల్ది బాక్స్ తీసుకురా.
అబ్బా, పిల్లగాడు ఆగుతూనే లేడు. ఈ బాక్స్ ఉన్నదే ఇంత, నేను అన్నం పెట్టిందే గింత, నువ్వు తినేదే గింత అంత. పిల్లగాడు చూస్తే పర్వతం లెక్క ఉంటాడు, తినేదేమో కచ్చకాయ అంతా తింటాడు. ఇగో బాక్స్లో పెట్టింది మొత్తం తినలేదనుకో, నీ బాక్స్ బద్దలైద్ది. ఏమనుకుంటాను?
ఏంది వార్నింగ్ ఇస్తానవా?
హ, ఏంది దీన్ని వార్నింగ్ అంటారా? నేను వార్నింగ్ ఇచ్చిన అనుకో, నువ్వు మార్నింగ్ లేవు. ఏమనుకుంటాను?
ఆహా, అంత స్ట్రాంగా? నువ్వు ప్రేమతో తినమన్నట్టు లేదు, తింటావా సత్తావా అన్నట్టున్నది.
సరే కానీ సూపర్ మార్కెట్ పోయి రావాలి, సామాన్లకు పైసలు.
ఆ? ఏంది ఇలా డేట్ ఎంత? పద్దెనిమిదో తారీఖు. నెల కావాలంటే ఇంకా పన్నెండు రోజులు కావాలి. అప్పుడే సామాన్లు అయిపోతాయా?
ఆ? అయిపోయినాయి. నేనేమన్నా తిన్నానా? ఇంట్లోకే వాడబడితే.
అగో.